అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 5. అసలు నీకెందుకే వైషు, పెదనాన్న ఒప్పుకోకపోయినా కానీ చదువు మీద ఉన్న ఇష్టంతో ఒప్పించావు. అలా ఒప్పించినందుకైనా మనం బాగా చదివి మంచి పేరు తెచ్చుకుందాం అనుకుంటే ఎవరో ముక్కు మొహం తెలియని వాడి కోసం ఓ పవర్ఫుల్ వ్యక్తితో గొడవపడ్డావు. అసలు ఏం జరుగుతుందో ఏంటో అని భయంగా ఉంది. వాడసలు చూడ్డానికి అందంగా ఉన్నా నీకు వార్నింగ్ ఇస్తుంటే మాత్రం నాకు ఒంట్లో వణుకు పుట్టింది. ఏం జరుగుతుందో ఏంటో. ఏంటి భయం వేస్తుంది? వాడు కూడా మనలాగే మనిషే కదా, రాక్షసుడేం కాదు కదా. భయపడాల్సిన పని లేదు. మనం వచ్చింది చదువుకోవడానికి, చదువు మీద శ్రద్ధ పెడదాం. ఇప్పుడు తెలిసిందిగా వాడి గురించి. వాడి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. వాడి దారిలో వాడుంటాడు, మన దారిలో మనం ఉంటాం. నువ్వు అనుకుంటున్నావు కానీ బాబు కూడా అలాగే అనుకోవాలి కదా పాప. అలాంటప్పుడు రిషి ఎందుకు, నువ్వెందుకు, ఇక రాయడానికి నేనెందుకు? మనసుకి సర్ది చెప్పుకొని అక్కడి నుండి ఆఫీస్ రూమ్కి వెళ్ళారు ముగ్గురు. అలా వెళ్తున్న వాళ్ళని స్టూడెంట్స్ అంతా అలాగే చూస్తూ ఉండిపోయారు. ఆఫీస్ రూమ్ రావడంతో మే I come in sir అని పర్మిషన్ తీసుకున్నారు. కమ్ అన్నాడు ప్రిన్సిపల్. ఇక నమస్కారం చేసి ఆయన ముందు కూర్చొని, సార్ మేము న్యూ జాయినింగ్ అంటూ వాళ్ళ సర్టిఫికేట్స్ తీసి అతని చేతిలో పెట్టారు. ఇక ముగ్గురి సర్టిఫికేట్స్ చూసి వైష్ణవి అన్నాడు. యా సార్ నేనే. కంగ్రాట్స్ మా. Thank you sir అని చిన్నగా నవ్వింది. సర్టిఫికేట్స్ వెరిఫై చేసి okay you can go to class room. Okay sir అని అక్కడి నుండి వెళ్తుంటే వైష్ణవి అని పిలిచాడు ప్రిన్సిపల్. అతని పిలుపుకి వెనక్కి తిరిగి చెప్పండి సార్. మనం కాలేజ్కి వచ్చామా వెళ్ళామా అన్నట్లుండాలి. కానీ అనవసరమైన విషయాల మీద కాన్సన్ట్రేట్ చేసి లేనిపోని తలనొప్పులను పెట్టుకోకుంటే బాగుంటుంది. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకోమా అని చెప్పగానే అతను ఏ ఉద్దేశంతో అన్నాడో అర్థమైన వైషు, ఓకే సార్ నాకు ఇప్పుడే అర్థమైంది. కానీ మానవత్వం ఉన్న మనిషిని కదా, రియాక్ట్ కాకుండా ఉండలేకపోయాను. ఇక్కడ అలాంటి వర్డ్స్ పనికిరావు వైష్ణవి. బలం ఉన్నవాడే గొప్పవాడు. బలహీనత కలిగిన వాళ్ళు రివర్స్ క్వశ్చన్ చేస్తే మన లైఫ్లని అడ్రస్ లేకుండా చేస్తారు అంటున్న ప్రిన్సిపల్ మాటలకి ఒక్కసారిగా భయం మొదలైంది పూజకి దాత్రికి. వైషు మాత్రం ఆమె ధైర్యం చెడకుండా ఏదైతే అదవుతుంది, ఏది మన చేతుల్లో ఉండదుగా, అన్నీ ఆ కన్నయ్య చూసుకుంటాడు అని మనసులో కృష్ణ పరమాత్మని ధ్యానించుకొని, ఓకే సార్ మీరు మా కోసం ఇంతలా ఆలోచిస్తున్నందుకు thank you so much. మీ మాట మీద మేము ఎవరి జోలికి వెళ్ళం సార్. నాకు తెలియక చేశాను, ఎందుకు చేశానా అనిపిస్తుంది. చేసిన పనిని వెనక్కి తీసుకోలేను కదా సార్. ఇక ముందు ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటాను.
ఓకే వైష్ణవి, టేక్ కేర్ అని చెప్పగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది వైషు. ఆయన అలా చెబుతున్నాడు కానీ లోపల టెన్షన్గానే ఉంది. ఎందుకంటే ఎవరినైతే గెలకూడదో వాళ్ళతోనే గొడవ పెట్టుకుంది వైషు. అతను ఏం చేస్తాడో అని భయం మొదలైంది ప్రిన్సిపల్కి. అనుకున్నట్లుగానే రింగ్ అవుతున్న మొబైల్ని చూసి కంగారు పడ్డాడు ప్రిన్సిపల్. ఫోన్ని ఎత్తాలంటే భయం వేస్తోంది. ఇక లిఫ్ట్ చేయకపోతే అతనికే నష్టమని వెంటనే లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అన్నాడు. అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఎవరు అని అడిగి ఉంటే మీకు పగిలిపోయేది ప్రిన్సిపల్ సార్ అంటున్న అతని మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా వింటున్నాడు. ఇక అతను ఏం చెప్పాడో ఏమో కానీ ఫోన్ పెట్టేసి ఆలోచనలో పడ్డాడు. రిషి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. ఏంటి the great Rishendra Varma మీదకే చెయ్యెత్తుతావా? How dare you hit me? నీకు మర్చిపోలేని గిఫ్ట్ని నేనిస్తానే. చూడ్డానికి విలేజ్ నుండి వచ్చావనిపిస్తోంది. అలాంటిది నా హయాంకి వచ్చి నా మీదకే చెయ్యెత్తితే ఊరుకుంటానని ఎలా అనుకుంటున్నావు? చెబుతా, నేనంటే ఏంటో చూపిస్తా అని అంతలో కాలింగ్ బెల్ మోగడంతో ఓపెన్ చేశాడు డోర్ని. సార్ ఇదిగోండి అంటూ ఒక కవర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ కవర్ చేతిలోకి తీసుకొని సర్కాస్టింగ్గా నవ్వుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకొని ఎవరికో కాల్ చేశాడు రిషి. ఫస్ట్ పార్ట్లో మన రిషి బాబుని చూసి తక్కువ అంచనా వేశారు అనుకుంటున్నాను నేను, కానీ మన బాబు బలుపుకి బ్రాండ్ అంబాసిడర్. ఇక్కడ వైషు, పూజ, దాత్రి క్లాస్కి వెళ్ళగానే క్లాస్ ఖాళీగా దర్శనం ఇవ్వడంతో ముగ్గురు ఒక్కసారిగా షాక్ అవుతారు. అదేంటి క్లాస్ ఖాళీగా ఉంది, ఇంకా ఎవరు రాలేదంటావా? రాకపోవడం అంటే మనం కాలేజ్కి ఎంట్రీ ఇవ్వగానే స్టూడెంట్స్ అంతా కనిపించారుగా, వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళేమో, ఎవరికి తెలుసు? నీ బొంద, ఒకసారి ప్రిన్సిపల్ని అడిగేసొద్దాం పదా అనింది పూజ. సరే వెళ్దాం పదండి అని ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళారు ముగ్గురు. సార్ అని పిలవగానే వైషు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన ప్రిన్సిపల్, మీరు క్లాస్లో కూర్చోండమ్మా, స్టూడెంట్స్ వస్తారు అని చెప్పగానే టైం ఎంత అవుతున్నా ఇంకా క్లాస్కి రాకపోవడం ఏంటి అని అడగాలని ఉన్నా ఇక సార్ వస్తారని చెప్పాడుగా, ఎక్కువ అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అక్కడి నుండి క్లాస్కి వెళ్ళారు ముగ్గురు. ఇక ముగ్గురు ఒకే బెంచ్లో కూర్చొని స్టూడెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు రాకపోయినా పర్వాలేదు కానీ లెక్చరర్స్ వచ్చినా బావుండు అనిపించింది వైషుకి. ఇక వచ్చిన మొదటి రోజే ప్రిన్సిపాల్ని విసిగించడం మంచిది కాదనిపించి సైలెంట్గా కూర్చున్నారు. ఇక ప్రిన్సిపాల్ చెప్పినట్లుగానే కాసేపటికి స్టూడెంట్స్ అంతా క్లాస్ నిండిపోవడంతో అమ్మయ్యా అనుకున్నారు వీళ్ళు ముగ్గురు. కానీ వాళ్ళ చూపులు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అబ్బాయిలైతే వైషుని తినేసేలాగా చూస్తూ ఉన్నారు. ఇదేంటి ఇలా చూస్తున్నారు? నాకు భయం వేస్తుంది వైషు. పెద్ద చదువులు అని వచ్చాం, పెద్ద కాలేజ్లో ఇలా ఉంటుందని తెలిస్తే నేను అస్సలు రాకపోయి ఉండేదాన్ని.
అదేంటి అలా భయపడిపోతావు? Don't worry, first రోజు కదా, అలాగే భయం వేస్తుంది. రెగ్యులర్గా వస్తుంటే భయం ఉండదు, ఏమీ ఉండదు, సైలెంట్గా కూర్చో అని కసరగానే లోపల భయం ఉన్నా బయటకి ధైర్యం నటిస్తూ కూర్చున్నారు. టైం ఆఫ్టర్నూన్ 12 అవుతుంది. ఇక లెక్చరర్స్ ఒక్కరు కూడా లేరు. స్టూడెంట్స్ అంతా క్లాస్లో గోలగోల చేస్తున్నారు. ఇక అమ్మాయిలు కన్నింగా చూస్తూ వైషు దగ్గరికి వచ్చి ఆమె అందానికి కుళ్ళుకుంటూ, ఏయ్ ఎక్కడి నుండి వచ్చావు అనింది పొట్టి బట్టలు వేసుకున్నావు పాప. ఆమెను చూస్తుంటే వాళ్ళ ముగ్గురికి చాలా ఇరిటేటింగ్గా ఉంది. ఎందుకంటే అంత చెండాలంగా ఉంది ఆమె డ్రెస్. కానీ అది పాష్ కల్చర్ కాబట్టి వాళ్ళకి రొటీన్గా అనిపిస్తుంది. కానీ వైషుకి మాత్రం ఏంటి వీళ్ళు ఇంత చెండాలంగా తయారయ్యారు అని చిరాగ్గా ఫేస్ పెట్టింది. ఏయ్ నిన్నేనే అడిగేది, ఎక్కడి నుండొచ్చారు అంటున్న ఆమె మాటలకి వైషు కోపంగా ఆమె చెంపని చెల్లుమనిపించి, ఏంటే వే గీ అని మాట్లాడుతున్నావు? ఇంకోసారి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే చెంప కాదు నీ ప్రాణాలు తీసేస్తాను. అయినా నీకెందుకు చెప్పాలే? మేము ఎక్కడి నుండి వస్తే నీకెందుకు? నువ్వేమైనా కాలేజ్ ప్రిన్సిపల్ అనుకుంటున్నావా? నువ్వు చదువుకోవడానికి వచ్చాం, మేము చదువుకోవడానికి వచ్చాం. ఇంకోసారి నీ ఇష్టానికి మాట్లాడితే చంపేస్తా, పో ఇక్కడి నుండి అని దూరం తోసేసింది వైషు. అలా తోయగానే వెళ్ళి ఫ్లోర్ మీద పడిపోయింది గ్రీష్మ. అలా కొడుతుందని ఎక్స్పెక్ట్ చేయని గ్రీష్మ అహం దెబ్బతిన్నదానిలా విసురుగా పైకి లేచి అందరూ ఆమెని ఎగతాళిగా నవ్వుతూ చూస్తుంటే కోపం పెరిగిపోతుంది వైషు మీద. దీని పని ఇలా కాదు, నాకు టైం వస్తుంది, అప్పుడు చెబుతా నీ పని. నీ టైం నడుస్తుందని ఎగిరెగిరి పడుతున్నావుగా, నా టైం వచ్చినప్పుడు అప్పుడు చూపిస్తా ఈ గ్రీష్మ అంటే ఏంటో అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళగానే, ఏంటి వైషు వచ్చినప్పటి నుండి ఎవరితో పడితే వాళ్ళతో గొడవ పెట్టుకుంటున్నావు? వాళ్ళు నిన్ను ఏమైనా చేస్తే ఏం చేస్తావే? నన్నేం చేస్తారే? ఏమో వైషు, ఊరు కానీ ఊరొచ్చాం, మనకెందుకే సైలెంట్గా ఉండక గొడవలెందుకు? జరగరానిది ఏదైనా జరిగితే మన వాళ్ళు బ్రతుకుతారా అంటున్న దాత్రి మాటలకి, నువ్వు భయపడినంత ఏం జరగదు, టెన్షన్ పడకు. భయపడితే భయపెడుతూనే ఉంటారు, ఎదురు తిరిగితేనే కదా మన బలం ఎంతుందో తెలుస్తుంది. ఇంకోసారి మన జోలికి రాకుండా ఉంటారు, లేకపోతే ఏదో ఒక వంక పెట్టుకొని ఏడిపిస్తూనే ఉంటారు అని చెప్పింది. కానీ నెగటివ్ వైబ్స్ వస్తున్నాయి వైషుకి. ఇక కళ్ళు మూసుకొని కన్నయ్యని గట్టిగా ప్రార్థించింది. ఇక గంటలు గడుస్తున్న ఒక్క లెక్చరర్ కూడా రావట్లేదు. ఏంటిది, కాలేజ్కి చదువుకోవడానికి వస్తే లెక్చరర్స్ ఇంకా రారేంటి అనుకుంటూ, నేను ఒకసారి ప్రిన్సిపల్ సార్ రూమ్కి వెళ్ళొస్తానే, లెక్చరర్స్ ఇంకా రాకపోవడం ఏంటి అనుకుంటూ ఆఫీస్ రూమ్కి వచ్చింది వైషు. కానీ ఖాళీ రూమ్ దర్శనమివ్వడంతో, ఇదేంటి సార్ ఎక్కడికి వెళ్ళారు, అసలు ఒక్క లెక్చరర్ కూడా లేరు ఏం కాలేజో ఏంటో, ఛా! కష్టపడి చదువుకొని డిస్టిక్ ఫస్ట్ వచ్చి నాన్నగారితో గొడవపడి మరి ఇంత దూరం వస్తే చదువుకుందామంటే ఇన్ని అవాంతరాలు, ఇన్ని కష్టాలా? నేనేమైనా తప్పు చేస్తున్నానా? చదువుకోవడానికే కదా వచ్చింది అని చాలా బాధేస్తుంది. అక్కడి నుండి క్లాస్కి వెళ్ళి ఇక లెక్చరర్స్ ఎవరు రారని అర్థమవుతుంటే క్లాస్కి వచ్చి, ప్రిన్సిపల్ సార్ లేడే, నాకు తెలిసి ఈరోజు క్లాసెస్ జరగవు, పద హాస్టల్కి వెళ్దాం. అదేంటి, కాసేపు చూద్దాం వస్తారేమో. ఎంతసేపు ఉన్నా వీళ్ళ చూపులకి బలవడం తప్ప ఏం లాభం ఉండదు. ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఇక్కడ కూర్చోవడం అవసరమా, పద అంటూ అక్కడి నుండి క్లాస్ బయటకు వచ్చారు. ఇక ఎందుకో మనసంతా ఏదోలా అనిపిస్తుంటే వాళ్ళ నాన్నగారితో ఒక్కసారి మాట్లాడాలి అనిపించింది వైషుకి. ఎప్పుడు వదిలి ఉండలేదు కదా, బాగా గుర్తొస్తున్నాడు. ఆమె ఆలోచనలో ఉండగా సడన్గా బైక్ వచ్చి వైషుకి తాకింది. కింద పడిపోయింది వైషు. వైషు అంటూ అరిచి ఆమెను చూశారు. కింద పడిపోవడం వల్ల మోచేయి గీసుకుపోయి బ్లడ్ కారుతూ ఉంది. ఎవరు డ్యాష్ ఇచ్చారో అని కోపంగా ముగ్గురు పైకి చూడగానే ఎదురుగా ఉన్న పర్సనాలిటీకి అదిరిపడ్డారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.